వఇబాదుర్ రహమాన్ అల్లదీన యమ్షూన అలల్ అర్ది హౌనా వైదా ఖాతబహుముల్ జాహిలూన ఖాలు సలామా. ఆ కరుణామయుని యొక్క దాసులు భూమి మీద మెత్తగా నడుస్తూ ఉంటారు. మూర్ఖులతో ఎదురుపడినట్లయితే సలాం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు అని ఖురాన్ గ్రంథంలో మనకు తెలియచేయటం జరిగింది. అయితే ఒక విశ్వాసి లక్షణము మెత్తదనము, చక్కగా మాట్లాడటము ఉండాలి. అలాగే మూర్ఖుల ముందు ఏదైనా వాదన వచ్చింది అంటే అక్కడ సలాం చెప్పి వెళ్ళిపోవాలి. నేను నిరూపిస్తాను, నేను వాదిస్తానంటే గొడవ తప్పించి ఏమి ఉండదు. చదువుకున్న వ్యక్తితో మాట్లాడే మాట వేరు, మూర్ఖుల నుంచి జాగ్రత్త పడటం వేరు. కాబట్టి మూర్ఖులతో ఎదురుపడ్డప్పుడు జాగ్రత్త అని ఖురాన్ మనకు గుర్తు చేసింది. అయితే మీలాదున్నబీ సందర్భంగా ఈ జెండాలు ఏదైతే పెట్టడం జరుగుతుందో, ఇళ్ల మీద బండ్ల మీద జెండాలు పట్టుకొని ఊరూరా తిరగటం ఏదైతే మనకు కనిపిస్తుందో దీనికి ఒక ఆధారం చెప్పడం జరుగుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టినరోజున జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు ఒక 3 జెండాలను తీసుకొచ్చారు. ఒక జెండాని తూర్పు వైపు నాటారు, ఇంకొక జెండాని పడమర వైపు నాటారు, ఇంకొక జెండాని కాబా గృహం మీద నాటారు అని చెప్పడం జరిగింది. మరి ఇది నిజమైన సంఘటనేనా? దీనికి ఏదైనా ఆధారం ఉందా అని మనం వెతికినప్పుడు ఏ ఒక్క ఆధారము దొరకలేదు. దీనికి సంబంధించిన ఆనవాళ్లు దొరకటం లేదు. ఏదైతే ఆధారం ఉంది ఆధారం ఉంది అని చెబుతున్నారో ఆ ఆధారానికి పూర్తి వివరణ అంటూ ఏమీ లేదు. మనం ఒక మాట చెప్పాము, చదివాము అంటే దానికి ఆధారం కావాలి. ఇది ఖురాన్ యొక్క వాక్యము, ఇది వివరణ అని చెప్పవచ్చు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీసులు ఇది అని చెప్పవచ్చు. అసలు ఏంటో తెలియనప్పుడు అందరూ నమ్ముతున్నారు కాబట్టి మేము కూడా నమ్ముదాము, అందరూ ఇది చదువుతున్నారు కాబట్టి మేము కూడా చదువుదాము అంటే ఇది ఇస్లాం ధర్మంలో తప్పు, ఇది మూర్ఖపు లక్షణము. దీని నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ సలక తరీకన్ యల్తమిసు ఫీహి ఇల్మా సహలల్లాహు లహు తరీకన్ ఇలల్ జన్న. ఎవరైతే అల్లాహ్ మార్గంలో చదువుకుంటున్నారో అలాంటి వ్యక్తులకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వర్గాన్ని సులభం చేస్తాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అలాంటి వ్యక్తులకి స్వర్గం యొక్క దారి చాలా సులభంగా ఉంటుంది. వ ఇన్నల్ మలాయికత లతజఉ అజ్నిహతహా రిదన్ లితాలిబిల్ ఇల్మ్. దైవదూతలు అల్లాహ్ కోసము ఆ చదువుకునే వ్యక్తుల కింద తమ రెక్కలు పరుస్తారు అని హదీసు తెలియచేసింది. వ ఇన్న తాలిబుల్ ఇల్మి యస్తగ్ఫిరు లహు మన్ ఫిస్ సమావాతి వల్ అర్ద్. భూమి ఆకాశాలలో ఉన్న ప్రతి ఒక్కరూ చదువుకునే వాళ్ళ కోసం దువా చేస్తూ ఉంటారు. హత్తల్ హీతాని ఫిల్ మా, సముద్రాలలో నీళ్లలో ఉన్న చేపలు కూడా వీళ్ల కోసం దువా చేస్తాయి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి ఈ హదీసు ఇబ్ను మాజా గ్రంథంలో పొందుపరచటం జరిగింది. ఈ హదీసు యొక్క ఆనవాళ్లు వివరాలు వెతికినప్పుడు జయీఫ్ అని తెలియంది, అంటే బలహీనమైనటువంటిది. బలహీనమైనటువంటి హదీసులు ప్రోత్సాహం విషయంలో, దువాల విషయంలో, జాగ్రత్తల విషయంలో ఉపయోగపడుతూ ఉంటాయి. బలహీనమనంగానే పూర్తిగా వదిలేయాల్సిన అవసరం కూడా లేదు, పూర్తిగా పాటించాల్సిందే అన్నంత బలవంతం కూడా లేదు. జయీఫ్ అన్నప్పుడు ఏమిటి? చదువుకునే పిల్లల కోసము, చదువుకునే వ్యక్తుల కోసము దైవదూతలు తమ రెక్కలు పరుస్తున్నారు, సముద్రాల్లో ఉన్న చేపలు మన కోసం దువా చేస్తున్నాయి, చదువుకునే వాళ్ళ కోసం భూమి ఆకాశాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ దువా చేస్తూ ఉంటారు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాట అని ఇబ్ను మాజా రహమతుల్లాహి గారు మనకు చెప్పినప్పుడు ఇది బలహీన మాట అని తెలిసింది. అదే మాట ఏదైతే ఇబ్ను మాజా గ్రంథంలో పొందుపరచడం జరిగిందో అదే మాట తిర్మిజీ గ్రంథంలో కూడా వచ్చేసింది. అల్హమ్దుల్లా ఇప్పుడు ఇది కూడా జైఫ్, అది కూడా జైఫ్, ఈ రెండు బలహీనాలు కలిసినప్పుడు కొంచెం బలం ఏర్పడింది. జాగ్రత్త విషయం కాబట్టి జాగ్రత్త పడదాము, నేర్చుకునే విషయం కాబట్టి నేర్చుకుందాము, ప్రోత్సాహం విషయం కాబట్టి ప్రోత్సహించుకుందాము. మరి ఇదే హదీసు ఇంకొకసారి అబూదావుద్ గ్రంథంలో కూడా దొరికింది. అల్హమ్దుల్లా బలం మీద బలం పెరిగింది. హదీసు జైఫ్ హదీసు ఒకటికి రెండు సార్లు వచ్చినప్పుడు దాని బలం పెరుగుతుంది. దానికి వ్యతిరేకంగా బలమైన హదీసులు లేనంత వరకు, దానికి వ్యతిరేకంగా సహీ హదీసులు లేనంత వరకు అది ప్రోత్సాహము, అది నేర్చుకునే విషయము, జాగ్రత్త విషయము, దువా విషయం అయితే కనుక జయీఫ్ హదీసుకు కూడా విలువ ఉంటుంది. కాబట్టి ఈ మాట ఏదైతే మన కోసం చదువుకునే వాళ్ళ కోసము దైవదూతలు తమ రెక్కలు పరుస్తారు, సముద్రాల్లో ఉన్న చేపలు దువా చేస్తాయన్న మాట ఉందో దీనికి బలం వచ్చేసింది. ఇది మనం నమ్ముకోవచ్చు, ఇతరులకు చెప్పవచ్చు, దీనిని చాటింపు వేసుకోవచ్చు. కానీ ఏదైతే జెండాలు పాతి పెట్టారు, జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు వచ్చి మీలాదు నబీ రోజున తూర్పు పడమరన జెండాలు పాతి పెట్టారు, కాబా గృహం మీద జెండా పాతి పెట్టారు, కాబట్టి మేము కూడా మా ఇళ్ల మీద జెండాలు పాతుతున్నాము, మేము జెండాలు పట్టుకొని ఊరూరా తిరుగుతున్నాము అన్న ఏదైతే మాట ఉందో దీనికి ఎలాంటి ఆధారము లేదు. ఏదైనా ఆధారం ఉంటే తీసుకురామని అడగాలి. ఏదైనా తీసుకొచ్చారు, ఏదో ఒక పుస్తకంలో ఉంది చదవండి అంటే అలా చదవటానికి కుదరదు. ఆ పుస్తకంలో ఏ మాట ఎలా చెప్పడం జరిగింది, సహీ హదీసా జయీఫ్ హదీసా, సహీ హదీస్ అయితే ఆధారం ఏంటి, బలహీనమైన హదీస్ అయితే ఆధారం ఏంటి. ఇమాం ఇబ్ను సీరిన్ రహమతుల్లాహి గారు అంటున్నారు, ఈ ధర్మం అనేది అల్లా యొక్క ధర్మం కాబట్టి, ఈ చదువు అనేది అల్లా సుబ్హానాహు వ తఆలా యొక్క ధర్మం కాబట్టి మీరు ఎవరి దగ్గర నేర్చుకుంటున్నారు? ఇన్న హాదల్ ఇల్మ దీనున్, ఈ విద్య ధర్మం కాబట్టి ఫంజరు అన్మన్ తఅఖుదూన దీనకుం, ఎవరెవరి దగ్గర నేర్చుకుంటున్నారో పరీక్షించుకోండి అని తెలియచేశారు. ఎవరైనా సహాబాల తర్వాతి కాలం వారు ఆ కాలంలోనే ఒక 100 సంవత్సరాలు కూడా దాటలేదు ఆధారాలు వెతకటం మొదలుపెట్టారు. అలాంటి సందర్భంలో వాళ్ళు హదీసులు వెతికారు, ఆధారాలు వెతికారు. ఈ రోజు మనము ఏ ఆధారం లేదు అయినా కూడా పర్లేదులే, అభిమానం ఉందిలే, మా ఇంటి మీద జెండా పెట్టుకుంటాము, మీలాదున్నబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టినరోజు కూడా చేసుకుంటే తప్పేంటి అంటే ఇది ఇస్లాం ధర్మంలో లేదు. ఏ జెండాలైతే జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు వచ్చి తూర్పు పడమర తీసుకొచ్చి పెట్టారు, అలాగే కాబా గృహం మీద పెట్టారన్న మాట ఉందో దీనికి ఆధారం లేదు. ఉంటే తీసుకురమ్మని అడుగుతున్నాము. తీసుకొచ్చిన తర్వాత ఏంటిప్పుడు అది సహీహా జయీఫా నిరూపించాల్సిందే. ఏదో ఉందిలే చదివేయండి అంటే కుదరదు, దానికి ఆధారం 100% కావాలి. అది చివరాఖరికి జయీఫ్ అని తేలినట్లయితే దానికి ఇంకొక ఆధారం జోడిస్తాము. అసలు జయీఫే కాదు, సహీ కూడా కాదు, దానికి ఆధారమే లేదు, ఎవరు ఎప్పుడు ఎక్కడో చెప్పేశారు, మిగతా వాళ్ళందరూ అనుసరిస్తున్నారు అంటే ఇలాంటి మాటలకి అస్సలంటే అసలు విలువ లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లతత్తబి అన్న సునన మన్ కాన కబ్లకుం, మీరు ఎలా తయారవుతారు, మీలో చదువు లేని వాళ్ళు ఎలా తయారవుతారు, మీకంటే ముందు వాళ్ళు ఎలా తయారవుతారు అని అన్నారు. మనకంటే ముందు వాళ్ళు ఏం చేశారు? ఈసా అలైహిస్సలాం గారి యొక్క పుట్టినరోజు చేసుకున్నారు. ఎందుకు చేసుకున్నారు? అభిమానం కారణంగా. వాళ్ళ అభిమానాన్ని మనం ఏం ప్రశ్నించటం లేదు, కానీ వాళ్ళు ఎలా చేస్తున్నారు? వాళ్ళ గ్రంథంలో ఉంది కాబట్టి చేస్తున్నారా? ఆ ప్రవక్త గారు వాళ్ళకి చెప్పారని చేస్తున్నారా? లేదా వాళ్ళకి ఆనవాళ్లు దొరికాయని చేస్తున్నారా? వాళ్ళ అభిమానంతో వాళ్ళు చేస్తున్నారు. మరి మనం ఎందుకు చేస్తున్నాము? చదువు లేని కారణంగా చేస్తున్నాము. ప్రవక్త గారి బోధన కాదు, సహాబాల ఆచరణ కాదు, ఇస్లామిక సిద్ధాంతం కాదు. మన దగ్గర చదువు లేదు, అభిమానం ఉంది కాబట్టి చేస్తున్నాము. ఇలాంటి అభిమానానికి విలువ లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, చదువుకునే వాళ్ళ యొక్క గొప్పతనం ఏమిటి అంటే, వైన్న ఫజలల్ ఆలిమి అలల్ ఆబిది కఫజ్లి అల్ కమర్ అలా సాయిరిల్ కవాకిబ్, నక్షత్రాల మధ్యలో నిండుగా ఉన్నటువంటి చంద్రుడిలాగా చదువుకున్న వాళ్ళకి విలువ ఉంటుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మన దగ్గర చదువు ఉన్నప్పుడు నక్షత్రాలు సూర్యుడు కంటే పెద్దవి, ఈ విశ్వంలో నక్షత్రాలే చాలా పెద్ద పెద్దవి. ఆ నక్షత్రాల ముందు చంద్రుడు దేనికి కూడా కనిపించడు, రవ్వంత కూడా లేడు. అయినా కూడా విలువ ఎందుకు ఇస్తున్నాము? మెరుస్తున్నాడు, మాకు ఒక కాంతిని ఇస్తున్నాడు కాబట్టే ఉపయోగపడుతున్నాడు, విలువ ఇస్తున్నాము. అలాగే చదువుకున్న వ్యక్తులు అల్లా యొక్క ధర్మంలో చదువు ప్రకారం మాట్లాడతారు, చదువు ప్రకారం నేర్పిస్తారు, అల్లా యొక్క ధర్మం ప్రకారం జాగ్రత్త పడుతూ ఉంటారు. చదువు లేనప్పుడు అభిమానం వచ్చేస్తుంది. ఈ అభిమానంతో ఉజైర్ అలైహిస్సలాం గారిని అల్లాహ్ యొక్క కుమారుడుగా యూదులు మార్చేసుకున్నారు, ఈసా అలైహిస్సలాం గారిని అల్లాహ్ యొక్క కుమారుడుగా నసరేతులు మార్చేసుకున్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని. రేపు మనం ఏం చేస్తామో తెలియదు. ఎప్పుడు? చదువు లేనప్పుడు. చదువుకున్నాక అల్హమ్దులిల్లాహ్ మనం జాగ్రత్త పడ్డామని తెలుస్తుంది, వాళ్ళు చేసిన పనులు మనం చేయకూడదని తెలుస్తుంది.